శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున సిక్స్టీ ప్లస్ దాటిన తర్వాత కొన్ని వదిలేయాలి. సిక్స్టీ ప్లస్ దాటిన తర్వాత కొన్ని వదిలేయాలి. ఏం వదిలేయాలి? అదే ఒకసారి మళ్ళీ ఒక్కసారి పునః పరిశీలించుకుందాం. గతంలో కూడా ఒకటి రెండు సార్లు చెప్పాను నేను, ఇది మళ్ళీ చెప్ చెప్తున్నాను. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మనం పునశ్చరణ చేసుకుంటే చాలా బాగుంటుందని నా ఉద్దేశం అండి. తెలిసిన వాళ్ళు సరే, తెలియని వాళ్ళు శ్రద్ధగా వింటారని నా విన్నపం. చాలా విషయాలను ఒక వయసు వచ్చాక మనం వదిలేయాలనిపిస్తుంది. ఏం వదిలేస్తే బాగుంటుంది అంటే, అమ్మాయి గ్యాస్ కట్టేసావా, గీజర్ ఆఫ్ చేసావా, ఏసీ ఆన్లోనే ఉన్నట్టుంది, పాలు ఫ్రిడ్జ్లో పెట్టావా, ఇగో ఇలాంటి ఎంక్వైరీలు వదిలేసేద్దాం. ఒక కోడల్ని అత్తగారు అడగటం అనేది అనమాట. అవన్నీ వాళ్ళు చూసుకుంటారు. ఒక వయసు వచ్చిన తర్వాత మనం పట్టించుకోకూడదు. చాలామంది చాలా చాలా పట్టించుకుంటూ ఉంటారు. ఇంటికి ఎవరైనా పెద్ద మనిషి వస్తే, ఏమ్మా మంచినీళ్ళు అడిగావా, ఆయన్ని తాగుతారో లేదో, ఏమ్మా కాఫీ అడిగావా, ఇవన్నీ అడగక్కర్లేదు. మనం పిలవటమే, శారదా కాస్త కాఫీ పెట్టి మామ వెచ్చగా ఉంటుంది, వచ్చారు ఇంటికి అని అట్లా. లేదా వాళ్ళకే తెలుస్తుంది, వాళ్ళు తెలిసే విధంగా. మనం చిన్నబుచ్చుకుంటారు పది మంది ముందు, లేకపోతే ఎవరైనా బంధువులు వచ్చే ముందు వాళ్ళని పిలిచెల్లా చెప్తే. అలా కాకుండా కామ్గా మాట్లాడుకుంటూ ఉండగా నువ్వు వంటింట్లోకి వెళ్ళిపోయి నీ కోడలతో అమ్మ ఇట్లా కాఫీ పెట్టివు అని అని అంటే అదొక గౌరవంగా ఉంటుంది. లేదు నీ స్నేహితుల ముందు లేకపోతే నీ బంధువుల ముందు ఎవరి ముందు కూర్చొని అమ్మాయి శారదా అని పిలిచేసేసి చెప్తే చిన్నపుచ్చుకుంటారు. ఒక వయసు వచ్చి ఒక బిడ్డల తల్లి తర్వాత ఒక ఉద్యోగం చేసుకుంటూ ఉన్నటువంటి వ్యక్తులు. అలాగే మా కొడుకు కోడలు అస్సలు పట్టించుకోరు అంటూ తమ పరువును తామే తీసుకుంటున్న తల్లిదండ్రులు ఈ రోజుల్లో ఎక్కువ మంది ఉన్నారు. అది చాలా తప్పు. వాళ్ళ హయాంలో వాళ్ళ ఇష్టం, కష్ట నష్టాలు కూడా వాళ్ళవే, అంతే తప్ప పట్టించుకోవటం లేదు అని మన బిడ్డల్ని మనం బయటపడేసుకోకూడదు కదా. అలాగే మీ కోడలైనయో ఈ పనులు చేస్తుంది, ఆ పనులు చేస్తుంది నువ్వు చెప్తే మా కోడల సంగతి చెప్పాలి అని చెప్పి మన కోడల్ని మనం బయటపడేస్తే ఎట్లా ఉంటుందంటే, అట్లాగే అంటే ఇది ఎట్లాగంటే మౌత్ పబ్లిసిటీ అయిపోతుంది. ఒకింటి కోడల్ని పొగుడుతూ మన కోడల్ని మనం నిందిస్తే ఎవరైతే పొగిడారో ఆ కోడలు గ్యారంటీగా చెప్తుంది, అమ్మ మీ అత్తగారు నీ మీద ఏంటి కంప్లైంట్లు బ్రహ్మాండంగా చెప్తుంది మా ఇంటికి వచ్చి అని చెప్పి చెప్తే చాలు, అనుమానం నాటిందంటే మనసులో ఇంకంతే అట్లా అన్నమాట. అవి చెప్పుకోకూడదు. ఎవరితో ఏ పని చేయించుకోకుండా ఓపికన్నంత వరకు ప్రతి పని మన పనే అనుకుంటే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉండగలుగుతాం. శక్తి లేక, ఓపిక లేక, కదలలేని పరిస్థితుల్లో, దైన్య స్థితిలో ఉన్నప్పుడు సేవ చేయించుకోవటంలో తప్పులేదు. ఓపిక ఉండి, అన్నీ ఉండి, చలాకితనం ఉండి, టీవీ చూస్తూ సీరియల్స్ చూస్తూ ఉండే శక్తి ఉన్నప్పుడు కూడా కోడలతో పని చేయించుకోవాలి, కోడల మీద పెత్తనం చెలాయించాలి అని అనుకుంటే పూర్వకాలంలో ఏమో కానీ ఈ కాలంలో ఎవ్వరు ఏ కోడళ్ళు కూడా ఒప్పుకోవట్లే. బట్ ఈ రోజుల్లో ఏ కోడళ్ళు కూడా ఇంట్లో ఉండట్లే, ఉద్యోగాలకు వెళ్ళిపోతున్నారు, ఉద్యోగాలు చేసుకెళ్ళిపోతున్నారు. ఇంటి పట్టునుండేది నువ్వే, నువ్వు నీ భర్త. ఏది సాధించుకున్నా, ఏది గ్రిప్పు, ఏది కమాండింగ్ చేసుకోవాలన్నా, ఒకరి మీద ఒకరు అదుపు సంపాదించుకోవాలన్నా భార్యాభర్తల మధ్య ఉంటుందండి. అది చాలా కష్టం. అలాగే పెద్దతనంలో మన పరువును కాపాడుకోవటం పూర్తి పూర్తిగా మన చేతుల్లోనే ఉందని ఘంటాపథంగా చెప్పగలను. పెద్దరికం మనకు వచ్చిన తర్వాత చిన్న వయసులో మనం మన అత్తగారి పట్ల ఎలా ప్రవర్తించామో, చిన్న వయసులో ఎలా ఉన్నామో అది గ్రహించి, అదే మళ్ళీ జనరేషన్స్ మారుతున్నప్పుడు అవే రావాలి, ఆ పద్ధతులే పాటించాలి. నేను మా అత్తగారికి సేవ చేశాను, నేను మా అత్తగారి పాదాలు ఒత్తాను, నేను మా అత్తగారు ఏం చెప్తే అది విన్నాను, నా కోడలు వినాలి అని అనుకోవటం మూర్ఖత్వం. జనరేషన్స్ మారుతున్నాయి, వాళ్ళతో పాటు నువ్వు కలిసికట్టుగా ఉండాలి. నువ్వు కొన్నాళ్ళు బతకాలి, కొన్నాళ్ళు ఆశ్రయం పొందాలి, కొన్నాళ్ళు కొడుకు ప్రేమను పొందాలి, మనవాళ్ళు మనవరాళ్ళతో ఆడుకోవాలి, కోడల్ని ఆప్యాయతను పొందాలి అనుకుంటే వాళ్ళతో కలిసిపోవటమే. ఆవులో ఆవు దూడలో దూడలాగా వాళ్ళతో కలిసిపోతేనే నీకు సంతోషం, ఆనందం ఉంటుంది. అంతే తప్ప అవన్నీ కాకుండా పెద్దతనంలో మన పరువును కాపాడుకోకుండా డాంబికాలు, అధికారాలు, పెత్తనాలు చెలాయించాలనుకోవటం చెల్లుబాటు కాదు, విసుగ్గా ఉంటుంది. అందుకనే చాలామంది కోడళ్ళు డిస్టెన్స్లు పెడుతుంటున్నారు. వాళ్ళకు వాళ్ళు వేరు కాపురాలు పెట్టేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు ఇలాంటి అత్తలు ఉండబట్టి.
అనవసర విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. నన్ను కానీ మీరు అడిగితే, నేను కానీ ఈ విషయంలో సలహా చెప్పాలనుకుంటే నన్ను అడిగితే అన్నది వద్దు. నిన్ను అడగటం ఎందుకు, నిన్నేం అడగరు, నువ్వు కామ్గా కూర్చోటమే, వాళ్ళు చేసుకెళ్ళిపోతారు. అబ్బాయి నా అభిప్రాయం అయితే గనక అని కూడా అనుకోకూడదు. నీ ఒపీనియన్ మనసులోనే ఉంచుకో అనేసి తప్ప అన్ని విషయాల్లో తల తలదూర్చడం చాలా మంచిది కాదండి. ఎంత మితంగా మాట్లాడితే అంత మంచిది. మితభాషగా ఉంటూ మన ఆర్థిక స్వాతంత్రం మనం కోల్పోకుండా ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఎక్కువగా జిహ్వచాపల్యం తగ్గించుకోవాలి. పెద్ద వయసు వచ్చిన తర్వాత అమ్మాయి కాస్త అది తినాలనిపిస్తుంది, ఇది తినాలనిపిస్తుంది, చేసి పెడతావా అని అడగకూడదు. నీకు ఓపిక ఉంటే నువ్వు చేసుకో, లేదా బయట నుంచి తెప్పించుకో. కొడుకుతో చెప్పు, అరే ఆన్లైన్లో తెచ్చిపెట్టరా తిందామని ఉంది అని. అంతే తప్ప కోడలి చేత చేయించుకోవాలి, పెత్తనం చెలాయించాలి, వంటగది మీద గ్రిప్ సంపాదించుకోవాలనుకోవటం అవివేకం అవుతుంది. ఇవన్నీ లేకుండా హాయిగా ఆనందంగా, ఎందుకు వచ్చింది పెద్ద వయసు వచ్చింది, డయాబెటిక్ పేషెంట్ని, తర్వాత అన్ని రకాల ఆర్థో ఇది కీళ్ళ నొప్పులు అవన్నీ ఉన్నాయి, మొక్కాళ్ళ నొప్పులు ఉన్నాయి, మోచేతుల నొప్పులు ఉన్నాయి, శరీరం సహకరించటం లేదు అని అని అనిపించినప్పుడు దానికి తగ్గట్టుగా మనం కృష్ణారామ అనుకుంటూ ఉండటమే. ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి పులిహోర తినాలనుంది, అది తినాలనుంది, చేసి పెడతావా అని కోడల్ని ఎప్పుడు మనం అడగకూడదు. అత్తయ్య నేను ట్రై చేశాను పులిహోర, అత్తయ్య ఇలా ఫలానా పిండి వంట తయారు చేశాను, ట్రై చేశాను, తినండి అని అంటే తిను, బాగుండలేదనుకో, బాగుండలేదని మొహం మీద చెప్పొద్దు. చాలా బాగుందమ్మా, ఎక్సలెంట్గా ఉందమ్మా, కాస్త ఏదైనా ఉప్పు తగ్గిందేమో ఒకసారి ఆలోచించు, కాస్త కారం ఎక్కువైందేమో ఆలోచించు అంటే అదొక ఆనందం. అచ్చ చచ్చ అబ్బబ్బబ్బ చీచి చీచి అని అంటే నిన్ను కూడా చీకొడుతుంది నీ కోడలు. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే నన్ను ఎవరూ గౌరవించడం లేదు అనే ఆత్మన్యూనత భావం నీ దరికి ఎప్పుడు చేరనివ్వద్దు. ఏ విషయంలో అయినా నాకు ప్రిఫరెన్స్ ఇవ్వట్లేదు, కోడలు నన్ను అడగట్లేదు, నాకు ప్రాధాన్యత ఇవ్వట్లేదు. ఏం ప్రాధాన్యత ఇవ్వాలి, ఏ విషయంలో చేయాలి? ఒక చీర కొనుక్కుంది, తనకిష్టమైన చీర. ఆ చీర అత్తయ్య గారు ఇదిగోండి కొన్నానని చూపించాలి. చూపించలేదు, వదిలేసాయి. అదే పట్టు కూర్చొని చూసావా చీర కొనుక్కుంది నాకు చూపించలేదు, చూసావా పిల్లలకి చెప్పులు కొనుక్కుంది నాకు చెప్పలేదు చెప్పులు కొన్నానని, ఇలాంటివి ప్రతిసారి నీకు ప్రిఫరెన్స్ ఇవ్వట్లేదు, లేకపోతే నన్ను గౌరవించటం లేదు. వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు, సరదాగా మాట్లాడుతూ ఉంటుంది, నేను పిలిచి మా అత్తగారని చెప్పలేదు అనుకో, ఫర్గెట్ అబౌట్ it, మర్చిపో. అసలు నీ అంతటి నువ్వు ఇన్వాల్వ్ అయిపోయి నువ్వు ఎంతటి నువ్వు బెడ్రూమ్లో నుంచి వచ్చేసేసి మా హాల్లోకి వచ్చి కూర్చొని నేను పలానా శారద అత్తగారిని అని చెప్పొద్దు, రావద్దు అసలు. ఎంట్రన్స్ ఇవ్వద్దు, నువ్వు నీ ఎంట్రీ ఇవ్వ ఇవ్వకూడదు. అదే కనుక గౌరవంతో మా అత్తగారిని నేను పరిచయం చేస్తానని అత్తగారు అని కోడలు ఇచ్చి తీసుకొచ్చేంతవరకు నువ్వు రావద్దు. అలా ఉంటే కనుక చాలా సంతోషంగా ఆనందంగా ఉంటుంది. ఇక ఒక భావం కానీ బంధాలు కానీ అంత తేలిగ్గా తగ్గించుకోలేము. కనీసం కొన్ని విషయాలైనా వదిలేద్దాం, అన్నీ వదిలేయటం కాదు, కొన్ని విషయాలు వదిలేద్దాం. ప్రతి విషయాన్ని పాజిటివ్గా చూసుకోవాలి, పాజిటివ్ యాటిట్యూడ్తో ప్రవర్తించాలి. ప్రతి చిన్న విషయాన్ని మనం నెగిటివ్గా ఆలోచిస్తే అలాగే ఉంటుంది జీవితం. ఉద్యోగానికి పరిగెత్తాలనే హడావిడి లేదు నీకు, అవునా? సిక్స్టీ ప్లస్ దాటిన తర్వాత ఏం ఉద్యోగం చేస్తావు? ఇంటిని శుభ్రంగా చేసుకోవటం తప్ప. అలాగే మొత్తం సంసారాన్ని ఇలాగే బాధ్యత నీకు తెలియదు. ఆ పిల్లల్ని ఆ పిల్లలు తయారైపోతున్నారు, తనే తయారు చేస్తుంది కోడలు, నువ్వు మధ్యలో ఇన్వాల్వ్ అయిపోయారా, ఇట్రారా తల దువ్వుతా, వస్తే ఇట్రావే జడేస్తాను అని మనవాళ్ళని మనవరాళ్ళని పిలిచి నీకు ఆపేక్ష ఉండొచ్చు. కాకపోతే నీ పద్ధతుల్లో నీ చాదస్తంలో నువ్వు ఉంటే వాళ్ళ టైం అయిపోతుంది అక్కడ అవసరం. ఆ అమ్మాయి కోడలు చూసుకుంటుంది కదా, వాళ్ళ పనులు వాళ్ళు చూసుకొని అత్తయ్య గారు కొంచెం హెల్ప్ చేయండి అని ఏదైనా అంటే అప్పుడు నీ సహాయ సహకారాలు అందించు. మామయ్య గారు కొంచెం ఈ విషయంలో హెల్ప్ చేయండి అంటే అప్పుడు నువ్వు ఇన్వాల్వ్ అవ్వు. అంతే తప్ప కామ్గా కూర్చొని ముచ్చటగా చూడు. ఆ కోడలు తన పనులు తాను చేసుకుంటుంది, పిల్లల్ని సిద్ధం చేస్తుంది, గబగబా వాళ్ళని స్కూల్కి పంపిస్తుంది, తన ఉద్యోగానికి వెళ్తుంది. పిల్లలకి సహకరిస్తున్నామనే తృప్తి ఉండనే ఉంది. ఆ తృప్తి అలా ఉంచేసేయండి. ఏదైనా అడిగితే చెయ్యండి, లేకపోతే ఇటు రావే నేను చేస్తాను కదా, మీ అమ్మ పాపం బిజీలో ఉంది కదా మళ్ళీ అని చెప్పి ప్రేమగా ఆప్యాయంగా అనుచానంగా మనవాడిని మనవరాల్ని ఇద్దరిని దగ్గరికి పిలిచి చెయ్యండి, వాళ్ళు చేయించుకొని పోతారు. కొంతమంది నేను ముచ్చటగా చూశాను, తాతయ్య తినిపించవా అమ్మ బిజీలో ఉందని చెప్పి తను టిఫిన్ కానీ లేకపోతే భోజనం కానీ తీసుకొచ్చి తాతయ్య చేత తినిపించుకుంటే మనవరాళ్ళని చూశాను, మనవాళ్ళని చూశాను. వాళ్ళు ఆప్యాయంగా వచ్చి తాతయ్య అమ్మమ్మల దగ్గర కూర్చొని అని చూపిస్తే ఆ పళ్ళెని తీసుకొని వాళ్ళని ఒళ్ళో కూర్చోబెట్టుకొని గబగబా నోట్లో తాతయ్య పెడితేనే అలవాటు, చిన్నప్పటి నుంచి తాతయ్య పెడితేనే తింటుంది. ఈ లోపల తాను తింటూ ఉంటుంది, అమ్మ తన పనులు తాను చేసుకుంటూ ఉంటుంది, నీ పని అవుతుంది. అమ్మమ్మ దగ్గర కూర్చొని జడయించుకొని, అమ్మమ్మ దగ్గర కూర్చొని ముస్తాబు చేయించుకుంటే మనవరాళ్ళని కూడా చూశాను నేను. ఎంత ముచ్చటగా ఉంటుందో. వాళ్ళు కావాలని దానికోసమే కూర్చుంటారు, అది చెయ్యాలని. ఈ పనులు తను చేసుకుంటూ ఉంటే కోడలి పనులు తను చేసేసుకుంటుంది, పూర్తవుతుంది, రెడీ అవుతారు. కోడలు కూడా సాటిస్ఫై అవుతుంది, అమ్మయ్య అత్తమామలు చేశారు సహాయం, thank you అని మనసులో మనం అనుకుంటూ ఉంది. అంతే తప్ప అంతా వాళ్ళే చూడాలని కూడా అనుకోకూడదు. మనం మనంత వరకు మన శక్తి మేర మనం ఎంత పని చేయాలి, ఎంతవరకు కోడలికి సహకరించాలి, ఇంట్లో పని విషయంలో మనవాళ్ళకి మనవరాళ్ళని ఎలా తీర్చిదిద్దాలి, అంతవరకే ఉండాలి బాధ్యతలు. ఎవరిని గురించి చెప్తున్నాను? పెద్ద వయసులో ఉన్న తల్లిదండ్రులను, పెద్ద వయసులో ఉన్న తాతయ్య అమ్మమ్మలను, తాతయ్య నాన్నమ్మల గురించే నేను చెప్తున్నాను ఇదంతా కూడా. నువ్వు నిజంగా ప్రతి విషయాన్ని పాజిటివ్గా తీసుకోవటం నేర్చుకుంటే ఎంతో బాగుంటుంది. హాయిగా ఆధ్యాత్మిక చింతన వైపు నీ దృష్టిని మరల్చుకో, పూజలు చేసుకోవచ్చు చక్కగా, లేదా భగవద్గీత, భాగవతం ఇవన్నీ పుస్తకాలు చదువుకోవచ్చు. టీవీలో చిన్నగా డిస్టర్బెన్స్ కాకుండా చాగంటి వారి ప్రవచనాలు పెట్టుకోవచ్చు. లేకపోతే దర్శనీయ క్షేత్రాలు, ఏ భక్తి టీవీనో, ఏ ఎస్విబిసి టీవీనో, సనాతన ధర్మము, ఇలాగ మహాభక్తి టీవీనో ఏదో ఒకటి పెట్టుకొని చూసుకో, నీ జోలికి రాకుండా ఉందాం. రోజు అనుకోవాలి. రోజు ఏమనుకోవాలో తెలుసా? I love myself, I respect myself, I love myself. నన్ను నేను ప్రేమించుకుంటున్నాను, నన్ను నేను గౌరవించుకుంటున్నాను అని చెప్పే భావాన్ని మనం పెంచుకుంటే మన ఆత్మవిశ్వాసాన్ని పెంచే మంత్రాలు ఇవే. I love myself, I respect myself అనేవి. చివరిగా చెప్పుకోదగ్గది ఏంటంటే, మనం దిగవలసిన స్టేషన్ దగ్గరవుతూనే ఉంది. అంటే ఆయుష్ తీరిపోయే సమయం ఆసన్నమవుతుంది. సమయం దగ్గర పడుతూనే ఉంది, మృత్యువు దగ్గరికి వస్తూనే ఉంటుంది. మన భోగిలో ఉన్న మన తోటి ప్రయాణికులతో తగవులు, మనస్పర్ధలు, ఎత్తి పొడుపు మాటలు అవసరమా? మనం దిగిపోయే స్టేషన్ దగ్గర అవుతున్నప్పుడు, మనం వెళ్ళిపోవాల్సిన గమ్యం మనకు దగ్గర అవుతున్నప్పుడు, అంటే కుటుంబంలో భోగి అనేది ఒక సంసారం, దాంట్లో తోటి ప్రయాణికులతో అంటే ఒక కోడలు, ఒక కొడుకు, అల్లుడు, కూతురు, మనవడు, మనవరాలు, ఇలాంటి వాళ్ళతో తగవులు పడటం, మనస్పర్ధలు పడటం, ఎత్తి పొడుపు మాటలు పడటం, చనిపోయే ముందు ఇవన్నీ అవసరమా? మా అత్తయ్య రాచి రంపాన పెట్టింది, గయ్యాళి గంప, మా మావయ్య చాదస్తుడు అని చెప్పి అనిపించుకోవాలా? తాతయ్య అమ్మమ్మలు ఉంటే ఎప్పుడు పేచీ పెట్టుకుంటూనే ఉంటారు మా అమ్మ నాన్నలతో అని, మనవాళ్ళు మనవరాళ్లతో అనిపించుకోవాలా?
మనం దిగుతుంటే మనం దిగుతుంటే అంటే మనం చనిపోతూ ఉంటుంటే వారి ముఖంలో అమ్మయ్య అనే భావం కనిపించాలో లేక అయ్యో అప్పుడే వీళ్ళ స్టేషన్ వచ్చేసిందా అనే భావం కనిపించాలో నిర్ణయం మన చేతిలోనే ఉంది. ఆలోచించుకోండి. పెద్దతనం మనకు వరం. అది మన అహం తగ్గించి మనకి జీవితం అంటే ఏమిటో, మన నిజమైన విలువేమిటో సరైన అవగాహన కల్పించేందుకే పెద్దతనం. పెద్దతనాన్ని లొల్లి చేసుకోవద్దు దయచేసి. పెద్దతనాన్ని చులకన చేసుకోవద్దు. పెద్దతనాన్ని విసిగింపజేసేటట్టు చేసుకోవద్దు. చేదస్తం అని అనిపించుకోవద్దు. నీకు నువ్వు నస అనిపించుకుంటే కంటే నస కన్నా నైస్ అనిపించుకోవటం మంచిది కదా. సర్వకాల సర్వావస్థేషు ఘంటాపదంగా చెప్పగలను, మన గౌరవం మన చేతుల్లోనే ఉంది అని అనుకోవాలి. మనం చేయగలిగినంత చేయాలండి, కుటుంబానికి కానీ స్నేహితులు కానీ ఎవరికైనా. కానీ ఇతరులను కొడుకు కోడళ్ళకైనా కూతురు అల్లుళ్ళకైనా సరే చేయలేదు, చేయటం లేదు అని కంప్లైంట్లు చేయొద్దు ఇతరుల దగ్గర. చాలా తప్పు, చాలా తప్పు. నీకు తెలియదు, నువ్వు వెళ్ళి కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఏమనుకుంటారంటే నీలో లోటుపాట్లు ఉన్నాయి కాబట్టి నేను సరిగ్గా చూడటం లేదు అని అనిపిస్తారు. లేదంటే ఇక నసపెట్టుకుంటారు, నీ కోడలు సరేనమ్మా, నా కోడల సంగతి ఏంటి అని చెప్పి ఇట్లా చెప్పుకునే వాళ్ళు ఉంటారు. ఈ విషయాలు మౌత్ పబ్లిసిటీతో ఆ కోడళ్లకు తెలిసాయంటే మీ పని హరే, గుర్తుపెట్టుకోండి. అలా చెప్పుకొని మీ విలువను మీరు తగ్గించుకోవటం మంచిది కాదండి. విలువను పెంచుకోవటమైనా, ఉంచుకోవటమైనా, లేకపోతే తుంచుకోవటమైనా ఖచ్చితంగా పెద్ద వయసు వచ్చిన తర్వాత మన చేతుల్లోనే ఉన్నది అనేది మాత్రం నగ్న సత్యం. ఒక సుపీరియారిటీ కాంప్లెక్స్కి పోవటం, నాదే పెత్తనం, నేనే గొప్ప, నేను చెప్పిందే వేదం అని అనుకుంటే కోడళ్ళు దూరం అయిపోతారు. అమ్మా నాన్నల ప్రవర్తనలు చూసి తన భార్యను తన కళ్ళ ముందే నిందిస్తుంటే భర్త కూడా విరక్తి కలిగి, కొడుకు కూడా విరక్తి కలిగి కోడలికి సపోర్ట్గా, భార్యకు సపోర్ట్గా వెళ్తాడు. ఎందుకంటే రిమైనింగ్ లైఫ్ అయినా సరే, లాంగ్ లైఫ్ అయినా సరే తన భార్యతోనే తను గడపాలి, తన పిల్లలతో తను గడపాలి. కాబట్టి తప్పనిసరిగా ప్రతి భర్త కూడా భార్యకే సపోర్ట్ ఇస్తాడు. అమ్మా నాన్నలు సహా దూరం ప్రయాణం చేసి వెళ్ళిపోతారు. ఆ తర్వాత భార్యతో తను ఉండాలి సక్రమంగా అనే ఆలోచన ఉంటుంది. అందుకనే ప్రతి భర్త కూడా భార్యను వెనకేసుకొస్తాడు. Because తన లైఫ్ పార్ట్నర్ తన జీవితాంతం తనకు తోడు నీడగా ఉండేది కాబట్టి. కాబట్టి నిజంగా చెప్తున్నా, ఒకసారి తప్పులు కోడళ్లలో ఉండొచ్చు, కొడుకులో ఉండొచ్చు, ఎవరిలో అయినా ఉండొచ్చు. మన వయసు అయిపోయింది, మన బండి పట్టాలెక్కేసేసింది, ఎప్పుడు ఆగిపోతుందో తెలియదు రైలు బండి, ఎప్పుడు గమ్యస్థానానికి వెళ్ళిపోతుందో తెలియదు రైలు బండి, ఎప్పుడు రిపేరింగ్ కోసం షెడ్డుకి వెళ్ళిపోతుందో తెలియని పరిస్థితిలో మనం ఉన్నప్పుడు వయసుకు తగ్గట్టుగా, ఆరోగ్యానికి తగ్గట్టుగా చక్కటి భవిష్యత్ ప్రణాళికలు వేసుకొని సాధ్యమైనంత వరకు మనసును కంట్రోల్ చేసుకుంటూ, కోపాన్ని తగ్గించుకుంటూ, అసూయను తగ్గించుకుంటూ, డిక్టేటర్షిప్ని తగ్గించుకుంటూ, ఆధిపత్యం తగ్గించుకుంటూ కృష్ణరామ అనుకుంటాం కన్నా సుఖం లేదు. నిజంగా ఒక కోడలు అన్ని స్వేచ్ఛాయుతమైన జీవితాన్ని నీకు ఇచ్చేసేసి ఆఫీస్కి వెళ్ళిపోయింది, కొడుకు ఆఫీస్కి వెళ్ళిపోయారు. పోనీ మిమ్మల్ని ఇల్లును కాపలా కాచే కుక్కలుగా అనుకోండి, ఏదైనా అనుకోండి, మీ మీ ఉద్దేశంలో మీ భావనలో ఇల్లును స్వేచ్ఛగా మనకి ఇచ్చినప్పుడు అది మన ఇల్లేగా, మన కొడుకిల్లేగా, నువ్వు కట్టించిన ఇల్లేగా. హాయిగా ఆనందంగా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా మీకు కావాల్సిన విధంలో అభిరుచితో కూడినటువంటి ఆహారాన్ని కానీ, టిఫిన్లను కానీ, ఉపాహారాలను కానీ శుభ్రంగా చేసుకొని తినండి. లేదా సాయంత్రం వచ్చేటాడికి అలసిపోయి వస్తారు కొడుకు కోడలు, మనోళ్ళు మనోళ్ళు, వాళ్ళ కోసం ఏదైనా చేయటానికి ట్రై చేయి. సీరియల్స్ చూస్తూ కూర్చోటం కన్నా ఆరోగ్య విషయంలో ఓపిక ఉన్నంత వరకు సరే, ఓపిక లేదు డాక్టర్ని చూడాలి. ఫోన్ ఉంది, ఫోన్లో డాక్టర్ని సంప్రదిస్తాడు మీ ఆయన, లేకపోతే నువ్వైనా సంప్రదించవచ్చు. డాక్టర్ పలానా ఏ మందులు వాడమంటారు, అపాయింట్మెంట్ తీసుకో. కారు ఉన్న వాళ్ళు కారులో వెళ్ళొచ్చు, లేదా క్యాబ్ బుక్ చేసుకోవచ్చు. ఏదైనా సరే శక్తి ఉన్నంత వరకు ఎవరి మీద ఆధారపడకుండా మాత్రం బతకడానికి ప్రయత్నం చేద్దాం. అంతే తప్ప కంపల్సరీగా ఆధారపడాలని లేకపోతే కంపల్సరీగా వాళ్ళ చేత సేవలు అందించుకోవాలనో మాత్రం మనం ప్రయత్నం చేయొద్దండి దయచేసి. ఒక వయసుకు తగ్గట్టుగా బిహేవ్ చేస్తే గౌరవప్రదంగా, సంతోషప్రదంగా, ఆనందంగా, హ్యాపీగా మన జీవితం ముగించేసుకొని వెళ్ళిపోవచ్చు పైలోకాలకు. స్వస్తి. భవదీయుడు Naarumanchi.